హాయ్ అండి, ఇది సండే రోజు షూట్ చేసిన వ్లాగ్. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సండే అయినా సరే అందరము ఫైవ్ ఓ క్లాక్కే నిద్రలేసాము. ఆరుష్కి ఎగ్జామ్స్ కదా, వాడు ఫ్రెష్ అయ్యి చదువుకుంటున్నాడు. నేను కాసేపు వాకింగ్ చేసుకొని ఫ్రెష్ అయ్యి పూజ చేసి కిచెన్లో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం ఒగ్గాని, అలాగే రాత్రి అన్నం మిగిలిపోతే లెమన్ రైస్ చేస్తున్నాను. ఒక స్టవ్ మీద పాలు పెట్టి ఇంకో స్టవ్ మీద ఒగ్గాని చేస్తున్నాను. ఒగ్గాని కోసం కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ పల్లీలు వేసుకుని అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అవి కూడా ఫ్రై అయ్యాక కొంచెం టమాటా ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసి టమాటా ముక్కలు మగ్గే వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గేలోపు ఒగ్గాని మరమరాలు తీసుకొని నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. నేను ఈ మరమరాలని డీమార్ట్లో తీసుకున్నాను. ఈ మరమరాలని కొంచెం నానే వరకు ఉంచి తర్వాత ఇలా స్క్వీజ్ చేసుకుని మొత్తం వాటర్ని తీసేయాలి. ఉగ్గాని చేసుకోవడానికి ఇలా చప్పటి మరమరాలనే వాడుకోవాలి, సాల్టెడ్ మరమరాలని వాడకూడదు. మరమరాలన్నిటినీ స్క్వీజ్ చేసుకుని తాలింపులో వేసుకుని కలుపుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కాకుండా పేస్ట్లా చేసుకుని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయ ముక్కలే వేసాను. పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి. ప పచ్చిమిర్చి పేస్ట్ చేస్తే ఇంకా కారం ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను ముక్కల కింద కట్ చేసుకుని వేసాను. ఇలా మరమరాలన్నీ వేసాక తాలింపు మొత్తం కలిసేలాగా కలుపుకుని దింపేసి నిమ్మరసం వేసుకోవాలి. ఉగ్గానికి ఎక్కువ టేస్ట్ అంతా పల్లీల వల్లే వస్తుంది. పల్లీలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది ఇది వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. బజ్జీలు వేసుకోవచ్చు కానీ అంత హెవీగా తినడం ఇష్టం లేదు, అందుకని ఈరోజు నేను బజ్జీలు వేయలేదు. ఉగ్గాని కాంబినేషన్ బజ్జీలు చాలా బాగుంటుంది.
నేను ఉగ్గాని టేస్ట్ చూస్తే అందులో ఉప్పు పులుపు సరిపోలేదు. మళ్ళీ లెమన్ పిండి మళ్ళీ ఉప్పు వేసి కలిపాను. ఆ తర్వాత లెమన్ రైస్ కూడా చేశాను. మధ్యాహ్నం లంచ్లోకి ఆరుష్ చికెన్ చేయమని అడిగాడు. అందుకే మా వారు చికెన్ తీసుకొచ్చారు. నాటుకోడి చికెన్ కర్రీ చేశాను. అది కూడా ఎలా చేశానో మీకు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా వారు ఓంకారేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళారు. అక్కడ నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేస్తున్నారు స్వామికి. సో నేను మా ఆరుషే ఉన్నాము. ఇద్దరము కలిసి బ్రేక్ఫాస్ట్ చేసేసాం. టిఫిన్ తినేసిన తర్వాత కిచెన్లో గిన్నెలన్నీ ఒకసారి కడిగేసి కిచెన్ మొత్తం శుభ్రం చేసుకుని చికెన్ చేయడం కోసం ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇది నాటుకోడి చికెన్ కదా, కుక్కర్లోని విజిల్స్ వేయించితే తొందరగా ఉడికిపోతుందని ఇంకా కుక్కర్లోనే కర్రీ చేస్తున్నాను. ఇంకా కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసి కొంతసేపు మగ్గనివ్వాలి. ఈ సండే సింపుల్గా చికెన్ కర్రీ చేసి వైట్ రైస్ చేస్తున్నాను. మరి మీరేం చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. ఆనియన్స్ టమాటా ముక్కలు కొంచెం బాగా మగ్గిన తర్వాత చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ వేసాక కొంచెం కారం కూడా వేయాలి. ఇది నాటుకోడి చికెన్ కదా, కొంచెం స్పైసీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. కారం వేసాక కొంతసేపు మగ్గనివ్వాలి. నేను చికెన్ కర్రీ అవి చేసినప్పుడు మసాలా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటాను. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం ఇంకా గసగసాలు వేసి అన్నీ కలిపి పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని కర్రీలో వేసి కొంతసేపు వేయించుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మసాలా వేసిన తర్వాత కర్రీని తిప్పుకుంటూ ఉండాలి. అలా వదిలేస్తే కర్రీ అంతా అడుగంటిపోతుంది. మసాలా మాడిపోతే కర్రీ కూడా చేదైపోతుంది. సో కొంచెం కేర్ఫుల్గా అడుగంటిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. మనం ఇలా తిప్పుతూ ఉంటే చికెన్లో నుంచి కొంచెం వాటర్ వస్తుంది. అప్పుడు మనం ఈ కొంచెం వాటర్ పోసుకొని కుక్కర్ని విజిల్ పెట్టుకోవాలి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే మనకి చికెన్ ముక్క ఉడికిపోతుంది. వాటర్ పోసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఇంకా చికెన్లో వచ్చిన ఈ ఎగ్స్ని కూడా లాస్ట్లో వేసుకోవాలి, ఫస్ట్ వేయకూడదు. ఇంకా కుక్కర్ క్లోజ్ చేసేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. కుక్కరు ఓపెన్ చేసి చూసినప్పుడు మనకు వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలి. లేకపోతే కనుక ఇంకొంచెం సేపు వాటర్ అంతా ఎగిరే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుని దింపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.